రాష్ట్రంలో మహిళల మీద ఎక్కువ దాడులు జరగటానికి మత్తులోనే జరుగుతున్నాయని గతంలోనే మీరే చెప్పారు, human rights women's and child welfare welfare తరఫున. మరి ఇప్పుడు చూస్తే కనుక అలాంటి మత్తు పదార్థాలు రాష్ట్రంలో భారీ ఎత్తున వస్తా దొరకటం అయితే జరిగింది మేడం. అసలు ఎలా చూడవచ్చు అంటారు ఈ సంఘటనల్ని?
ఒక మూడు రోజుల ముందు Vizag లో ఇరవై ఐదు వేల కేజీల కంటైనర్ దొరికిందండి Vizag లో. కానీ అది మాకు సంబంధం లేదు, మాకు తెలియదని చెప్తున్నారు. ఏ విధంగా ఇప్పుడు ఈ రాష్ట్రం పరిపాలిస్తుంది ఎవరు? ఏ ప్రభుత్వం ఉంది ఇప్పుడు? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉందా? బాబుగారి ప్రభుత్వం ఉందా? కానీ వాళ్ళు మాకు సంబంధం లేదంటే ఎలా నమ్ముతారు? ఇప్పుడు బాబుగారు ఉన్నప్పుడు ఎప్పుడైనా ఏ రోజైనా ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా? ఇలా డ్రగ్స్ మాఫియా అనేది అల్ల అల్ల కల్లోలంగా భయంకరంగా మన ఆంధ్రాలో ఎక్కడ చూసినా మన ఆంధ్రానే పట్టుబడుతుంది. ఎందుకంటే ఇది ఒక బిజినెస్ అయిపోయింది వాళ్ళకి. ఎక్కడ చూసినా అల్లకల్లోలంగా పిల్లలు చదువులు సరిగ్గా సాగి వాళ్ళ సరైన ఉద్యోగాలు లేకపోగా ఇలాంటి వేరు వేరు చర్యలకి పిల్లలు వెళ్ళిపోతున్నారు. ఈ పిల్లలు ఈ విధంగా నాశనం అయిపోతున్నారు. ఎందుకంటే ఈజీగా దొరుకుతుంది. ఎందుకంటే చిల్లర కొట్లో ఒక ఒక్క పొడి ప్యాకెట్ కొన్నంత ఈజీగా డ్రగ్స్ తీసుకొని పిల్లలు యూజ్ చేస్తున్నారు. ఈ విధంగా పిల్లల భవిష్యత్తుని ఈ విధంగా నాశనం చేసి ఆఖరికి పిల్లల మీద కూడా బిజినెస్ చేస్తున్నారంటే ఈ రాష్ట్రం ఎంత దుర్మార్గంగా ఎంత అధోగతి పాలైందో అర్థమవుతుందండి. అక్కడే పిల్లలు ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయి. చిన్న చిన్న పిల్లల్ని కూడా ఆగం చేస్తున్నారు. ఎట్లా అంటే ఎప్పుడు ఏ రోజు జరగని ఈ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో భయంకరంగా జరిగినాయి. ఎందుకంటే ఈ డ్రగ్స్ ఒక కారణం దీనికి, మద్యపానం ఒకటి, డ్రగ్స్ ఒకటి. ఈ డ్రగ్స్ ఈ విధంగా కొనసాగుతూ ఉంటే పిల్లలు భవిష్యత్తులో సర్వనాశనం అయిపోతాయి. చదువుకునే పిల్లలు వాళ్ళకు సరైన ఒక లైన్కి వెళ్ళి వాళ్ళు ఉద్యోగాలు చేసుకొని తల్లిదండ్రులు ఎంతో ఆశతో వాళ్ళని చదివిస్తారు. వాళ్ళకు ఒక జీవితం ఇచ్చి తల్లిదండ్రులు తిన్నా తినకపోయినా పిల్లల్ని చదివించుకొని వాళ్ళకు ఒక మంచి బంగారు భవిష్యత్తు ఇవ్వాలని ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు. కానీ వాళ్ళ కళ్ళ ముందే పిల్లలు ఈ విధంగా డ్రగ్స్కి అలవాటు పడిపోయి పిచ్చి వాళ్ళకి మళ్ళీ తయారవుతున్నారు పిల్లలు. దీనికి కారణం ఎవరండి? ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం సరైన ఇది లేకపోవటం, సరైన చర్యలు చేపట్టకపోవటం. అక్కడ డ్రగ్స్ దొరికినప్పుడు దాన్ని ఎలా, అది దొరికిన దాన్ని ఎలా పట్టుకొని వాళ్ళకి శిక్ష వెయ్యాలి అనుకోవాలి. కానీ ఇది మాకు సంబంధం లేదని పక్క వాళ్ళ మీద నెట్టేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించాలండి ప్రజానికం.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక పోలీసుల కంటే ముందలే వైసీపీ నాయకులు మాకు సంబంధం లేదని చెప్పి డిక్లేర్ చేయడం కానీ, అసలు అక్కడ మాట్లాడాల్సిన విశాఖ కమిషనర్ అసలు దీనికి మేము వెళ్ళి ఏం అడ్డం పడలేదంటూ ఆయన ముందుగా కవరింగ్ చేయడానికి కానీ అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అదేనండి, గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తోడుకున్నట్టు భయం అనమాట. వాళ్ళ మీదకే వస్తుంది అని భయం వేసి మాకు సంబంధం లేదు, మేము దీనిలో లేము అని చెప్తున్నారు. అసలు నిజం చెప్పాలంటే ఇక్కడ రాజధాని తీసుకెళ్ళి అక్కడ Vizag రాజధాని అని చెప్పారు. అంటే రాజధాని అన్నా కూడా Vizag ప్రజలు నమ్మలా. ఎందుకంటే ఇక్కడ రైతులు ఎంతో నష్టపోయారు, బాధలు పడుతున్నారు. అక్కడి నుంచి తీసుకొచ్చి మాకు కూడా ఈ శిక్ష ఎందుకు, మేమేదో హ్యాపీగా బతుకుతున్నాము, మాకెందుకు, మాకు రాజధాని వద్దు ఏమొద్దని నమ్మలా. నమ్మకపోబట్టి ఆ రోజున విజయమ్మ కూడా ఓడిపోయింది, అది అందరికీ తెలుసు. నమ్మితే ఆ రోజు గెలిచేది ఆమె. కానీ నమ్మల జనం. జనాన్ని ఇంకా మభ్యపెట్టి మోసం చేయాలంటే మాత్రం కుదరదండి. మాకు సంబంధం లేదని ముందు ముందుగానే చెప్తున్నారంటే కారణం వాళ్ళు చెయ్యబట్టే భయం అనేది వాళ్ళలో ఉండబట్టే మాకు సంబంధం లేదని పక్కా దొలుగుతున్నారండి. దీనిలో పక్కాగా అర్థమవుతుంది ఏంటంటే వాళ్ళకి ఆ సంబంధం ఉంది, దీనిలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు అనేది రాష్ట్ర ప్రజలకి ఖచ్చితంగా తెలుసు. తెలియదని మాత్రం మభ్య పెట్టాలని చూడొద్దండి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో దాదాపు పదిహేను వేల కేజీల గంజాయిని తగలబెట్టిన మరుక్షణమే అప్పటి డీజీపీ అయిన సవాంగ్ గారిని పదవి మార్చడం, తర్వాత వేరే వాళ్ళని తీసుకురావటం, ఇవన్నీ చూస్తుంటే కనుక ప్రభుత్వానికి డ్రగ్స్కి మధ్య ఏదన్నా విడదీయరాని సంబంధం ఉందని అనుకోవచ్చు అంటారా?
తప్పకుండా ఉందండి. లేకపోతే ఇప్పుడు మార్చాల్సిన పని లేదు కదా. అంటే వాళ్ళ మీదకు వచ్చుద్ది అన్నప్పుడు పోస్టులో ఉన్న వాళ్ళు మార్చి కొత్త వాళ్ళని వేస్తున్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే పదవి కూడా ఒక చోట నుంచి వేరే చోటకు మారుస్తున్నారు. ఎందుకు? సరిగ్గా పని మని కరెక్ట్గా చేస్తే ఎవరిని ఎక్కడి నుంచి ఎక్కడికి మారవాల్సిన పని లేదండి. మారుస్తున్నారంటే ఒక భయం ఉంది వాళ్ళలో. ఇది తెలిసిందంటే వాళ్ళ పేరు పక్కకు పెట్టేసి వేరే వాళ్ళని తీసుకొస్తున్నారు. ఇక్కడ దాకా ఎందుకంటే కోడి కత్తి తెలుసు, అదేదో ఒక చిన్న ఘాటుబడి దాన్ని పెద్ద ఇష్యూ చేశారు, అతను లోపల పెట్టారు. ఈ రోజున అతనికే మళ్ళీ బయటకు తెచ్చి ఎమ్మెల్యే సీట్ అంటున్నారు. అక్కడ అర్థం చేసుకోవాలి జనం, ఏం జరుగుతుంది అసలు, ఈ రాష్ట్రం ఎటుపోతుంది, ఏ విధంగా అధోగతి పాలైంది అనేది జనం అర్థం చేసుకుంటే చాలండి.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే మేడం, మరి రాష్ట్రంలో ప్రతిపక్షాల మీద ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత జరుగుతున్న దాడులు ఎలా చూడాలంటారు? అసలు హ్యూమన్ రైట్స్ వైలేషన్ ఇంత జరుగుతున్నా సరే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ తరపు నుంచి ఎలాంటి చర్యలు ఇంకా ఎందుకని చర్యలు ఈ పోలీసుల శాఖ మీద తీసుకోలేకపోతున్నారంటారు?
ఏమండి, మేము అందరం పోస్టులో ఉన్న వాళ్ళమే, న్యాయం వైపే ఉండాలనుకుంటాం. మేము చర్యలు తీసుకోవడానికి మా దాకా ఏమన్నా వస్తేమో మేము బయటకు వచ్చి మాట్లాడగలుగుతాం. మా దాకా కూడా ఏ రావట్లేదండి. ఇప్పుడు దాడులు జరిగినాయి. ఇప్పుడు ఎక్కడో దాకెందుకు, ఎమ్మెల్యే సీటు వచ్చిన ఒక మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్ రామాంజనేయులు గారు, ఆయన మీద కూడా నిన్న దాడి జరిగింది. అంటే ఏంటి బెదిరింపు ధోరణి? ఎంతవరకు ఎంతమందిని బెదిరించి మీరు భయప్రాంతులను చేసి మీరు ఇంకా ఎలక్షన్లోకి వద్దామని, ఇంకా రాజకీయంలోకి ఇంకా అబద్ధాలు చెప్పి మోసాలు చేసి ఇంకా ఎవరిని మభ్య పెట్టాలని ఈ భయం పెట్టడం. భయం అంటే జనం నాలుగున్నర సంవత్సరాల నుంచి భయపడ్డారు, అన్ని అనుభవించారు, అన్ని దౌర్భాగ్య స్థితులంతా ఒక ఉన్నోడి దగ్గర నుంచి లేనాడు వరకు అందరూ ఎవరిదైనట్టు వాళ్ళు ఎంత చెట్టుకు అంత గాలన్నట్టు ప్రతి వాళ్ళు అనుభవించారు. కానీ ఈ రోజున భయభ్రాంతులు చేద్దామంటే, కేసులు పెడతామంటే భయపడే స్టేజ్లో అయితే జనం లేరు. ఎంతమందిని పెడతారు? లక్షల మందిని పెడతారా? మీరు పెట్టాలంటే పోలీస్ స్టేషన్లు కూడా ఖాళీలు ఉండవు మీరు అంతమందిని పెట్టాలంటే. ఇప్పుడు ప్రశాంతంగా ఉండి ఓటు ఎలక్షన్ అయిపోతే సమాధానం ఒక ఓటుతోనే ప్రజలే చెప్తారండి. న్యాయం ఎటు ఉంటే అటే ఉంటారు ప్రజలు, దానిలో సందేహం లేదు. కానీ మాకు నూట డెబ్బై ఏడుకి నూట డెబ్బై ఏడు సీట్లు వస్తాయని చెప్తున్నారు. అది ధర్మం గెలుసుద్దో గెలవదో జనం తొందరలోనే చూపిస్తారండి.
మరి ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే మేడం, రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడే వైసీపీ నాయకులు కానీ లేదంటే కార్యకర్తలు కానీ ప్రతిపక్షం వాళ్ళ మీద ఈ విధంగా దాడులు చేస్తుంటే రేపు నామినేషన్ రోజు ఇంకెంత విధ్వంసం జరిగే అవకాశం ఉందంటారు? అసలు పోలీసు వ్యవస్థ అనేది ఎందుకు ఇంకా ఎలక్షన్ కోడ్ వచ్చినా సరే కొమ్ము కాస్తుంది అనుకోవచ్చు అంటారు? అంటే
కొమ్ము కాస్తుందని అంటే చెప్పలేమండి, పోలీసు వ్యవస్థని విమర్శించలేము. ఎందుకంటే ఇప్పుడు మీరు మీ మేమున్నామండి, పోస్టులు ఎవరైనా ఇంకోళ్ళు ప్రెజర్ చేస్తున్నారంటే కొంచెం తగ్గి ఉంటాం. ఎందుకంటే ఫ్యామిలీస్ ఉంటాయి అందరికీ, ప్రతి వాళ్ళకి ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీకి ఇబ్బంది వస్తుందేమోనని ఒక విధమైన భయం అనేది ఉంటుంది. అంతేగాని జగన్మోహన్ రెడ్డి మీద ప్రేమ అభిమానంతో వాళ్ళు చెయ్యట్లా, భయంతో చేస్తున్నారు ఎవరు చేసినా. అదొకటి గుర్తుంచుకోవాలి. మనం పోలీసులను కూడా విమర్శించకూడదు, వాళ్ళ పరిస్థితి ఎట్లుందో. కానీ నేను ఒకటే చెప్తున్నానండి, నామినేషన్స్ రోజున విధ్వంసాలు, గొడవలు విపరీతంగా జరుగుతాయి, దానిలో డౌట్ లేదు. కానీ మనం జాగ్రత్తగా ఉండాలి, ఎవరైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్తగా ఉండి మనం చేయాల్సిందేదో శాంతియుతంగా చేసుకొని ఒక ఓటు అనే హక్కుతోనే ప్రతి వాళ్ళు సమాధానం చెప్పాలి. ఈ దుర్మార్గం ప్రభుత్వం దించేసి మంచి ప్రభుత్వాన్ని ఏదైతే ఉందో, ఎవరైతే వస్తే మనకు మంచి జరుగుద్దో వాళ్ళని ఆలోచించి ప్రజలు ఓటేయాలి. నేను ఒకటి చెప్తున్నానండి, ఓటు కొనుక్కుంటున్నారు ఇప్పుడు, తేలికైపోయింది ఓటు కొనుక్కోవడం. ఒకప్పుడు ఓటు కొనుక్కోవడం అంటే చాలా తప్పు. కానీ పదివేలు ఇస్తాం మేము, ఓటుకి ఇరవై వేలు ఇస్తాం, మా దగ్గర వందల కోట్లు ఉందని చెప్తున్నారు. మా మా క్యాండిడేట్కి వందల కోట్లు ఉంది, ఎంత పెట్టైనా మేము ఓటు కొనగలము, మేమే గెలుస్తామని చెప్తున్నారు. ఎక్కడ పడ్డా ఎలా గెలుస్తారు? ఒకటే చెబుతున్నాం మేము మాస్ పీపుల్కి ఎవరికైనా మేము వెళ్ళి ఒకటే చెప్దాం అనుకుంటున్నాం, ఓటు అనేది చాలా విలువైంది. దాన్ని ఒకరోజు అమ్ముకుంటే ఐదేళ్లు నష్టపోవాలి మనం. ఆ ఒక పదివేలు ఒక నెలే వస్తాయి, ఒక నెల వాడుకుంటాం మనం. కానీ తర్వాత ఏంటి మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన రాష్ట్ర భవిష్యత్తు ఏంటి? మనకు రాజధాని లేకుండా పోయింది. దాని గురించి ఒక్కసారి ఆలోచించండి అమ్మా. మంచి ఎక్కడ జరుగుతుందో వాళ్ళకి ఓటేయండి. డబ్బులు ఇస్తే మాత్రం తీసుకోండి, ఎందుకంటే అది అన్యాయ సొమ్మే, న్యాయమైన సొమ్ము ఎక్కడా లేదు. తీసుకోండి ఆ పదివేలు, హ్యాపీగా ఉండండి ఆ నెల. నెల తర్వాత మళ్ళీ మీ కష్టం మీకు తప్పదు. ఒకటే చెప్తున్నాం, ఓటు కొనుక్కోవడానికి వచ్చిన సమాధానం మీరు ఆ ఒక్క ఓటుతోనే ఎలా చెప్పాలి? మంచి ఎటువైపు ఉంటే అటువైపు వేయాలి. మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటే మంచి ఒక ఇదిగా మన ఆంధ్ర అంటే గొప్పగా చెప్పుకున్న టైంలో ఈ రోజున మన ఆంధ్ర అంటే ఎగతాళి చేస్తున్నారు ఎక్కడికి వెళ్ళినా. మనకు రాజధాని కావాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, మన రాజధాని డెవలప్ అవ్వాలి. అదొక్కటే ఆకాంక్షతో నేను చెప్తున్నాను, కోరికతో. మీరందరూ మంచి వాళ్ళకి ఓటేయండి, మంచి వాళ్ళని మెజార్టీతో గెలిపి.